శుభమస్తు. శ్రీరామ జయం. పొలాల అమావాస్య పోలాంబ వ్రతం. పొలాల అమావాస్యకు సంబంధించిన ఒక వ్రతం పూర్వం బాగా ప్రాచుర్యంలో ఉండేది. క్రమేణా ఈ ఆచారం నేటి కాలానికి అంతరించింది. ఈ పోలాంబ వ్రతం చాలా విశేషమైనది. సంతానాన్ని కలిగిస్తుంది, సంతానానికి వృద్ధి కలిగిస్తుంది. అలాగే సంతానం విదేశాలకు వెళ్ళి క్షేమంగా స్థిరంగా స్థిరపడి వృద్ధిలోకి వచ్చే విధంగా కూడా కాపాడుతుంది. పోలాంబ వ్రతం అనే ఈ వ్రతం ప్రత్యేకత కంద పదార్థంతో ముడిపడి ఉంది. కందగడ్డ. ఈ కందగడ్డనే పోలాంబగా భావన చేసి పూజించాలి. ప్రాచీన ఆచారాలలో కాలగర్భంలో గడిచిపోతున్న వ్రతం ఇది. పాటించే ప్రయత్నం చేద్దాం. ఈ వ్రతానికి సంబంధించి ఒక కథ కూడా ఉంది, స్మరించుకుందాం. శ్రావణ మాసం కృష్ణపక్షం అమావాస్య పొలాల అమావాస్య అన్న పేరిట ఈ రోజున ఈ వ్రతాన్ని పాటించాలి. ఇల్లాలు ఈ వ్రతం చేసే సమయంలో పొలానికి వెళ్ళి కందగడ్డను సేకరించుకొని ఇంటికి వచ్చి స్నానాధికాదులు పూర్తి చేసుకుని ఆ కందగడ్డను పూజాగృహంలో ఉంచి పూజించాలి. 9 వరుసల దారాన్ని అలాగే 5 వరుసల దారాన్ని విడివిడిగా సిద్ధం చేసి 2 తోరాలకు ఏ తోరంలో ఎన్ని దారాలు ఉన్నవో అన్ని పువ్వుల చేత ముడులు వేసి మధ్యలో ముడి మట్టుకు కంద ముక్కతో తాకించి లేదా కందగడ్డను ముడిగా ఆ మధ్యలో ఉండే ముడికి అలంకరించి ఆ తోరాలను పూజించి అనంతరం తన కుడి చేతికి రక్షగా కట్టుకుని చిన్నారి బాలబాలికలకు అమ్మకు నివేదనగా సమర్పించిన గారెలను నైవేద్యంగా అందించాలి. పోలాంబాదేవి వ్రతంలో సమర్పించే ప్రత్యేక నైవేద్యం గారెలు. కథ ఏమిటి అంటే, పూర్వం ఒకానొక గృహంలో పిల్లలు జన్మించడం, మరణించడం ఇలా జరుగుతూ వచ్చేది. శ్రావణ అమావాస్యకు మరణించడం, అనంతరం మళ్ళీ 1-2 నెలలలో ఆ ఇల్లాలు గర్భం ధరించి సంతానం కలిగిన అనంతరం మళ్ళీ వారు ఆ సంవత్సరం తర్వాత వచ్చే పొలాల అమావాస్య నాడు మరణించడం, ఇలా మరణిస్తూ ఉండడంతో ఆ ఇంటికి ఎవరు శ్రావణ మాస సంబంధంగా ఏ పేరంటానికి ఎవరూ వచ్చేవారు కాదు. ఆ గృహిణి చాలా దుఃఖించేది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ధర్మశాస్త్రం తెలిసిన ఒక ముత్తైదువ ఆ ఇంటికి వచ్చి, పూర్వజన్మలో నీవు మీ ఇంటిలో మీ పెద్దవారు పోలాంబా వ్రతం ఆచరిస్తూ గారెలు సిద్ధం చేసి ఉండగా ఆ గారెలను నీవు నివేదన చేయకంటే ముందే తిన్నావు, వాసన చూచావు.
నీవు తిన్న కారణం చేత ఆ పదార్థం ఎంగిలి అయ్యింది. తెలియక మీ ఇంట్లో వారు వాటినే నివేదనగా పోలాంబాదేవికి సమర్పించి అందరికీ పంచిపెట్టారు. నీవు ఎంగిలి చేసిన పదార్థం అనే పాపం చేసినందువలన ఈ జన్మలో నీకు సంతానం కలగడం లేదు. ఈ దోషం తొలగించుకోవడం కోసం కందగడ్డను తెచ్చి పూజించినట్లయితే నీ ఇంటిలో సంతానం కలుగుతుంది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత ఆ గృహిణి తప్పు తెలుసుకుని ప్రాయశ్చిత్తంతో కందగడ్డను సేకరించి తన ఇంటిలోనే పెరడులో పెంచి శ్రావణ అమావాస్య రాగానే సేకరించి పూజించింది. ఈ వ్రతంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, వివాహంలో కూడా నేటికి వధువు చీర కొంగులో కొంత కందగడ్డ ఉంచి చీర కొంగును అబ్బాయి కొంగుతో ముడివేస్తూ ఉంటారు. కంద అంత అలా పొలంలో వేస్తే కొన్నేళ్ల తర్వాత పొలమంతా వ్యాపిస్తుంది. మీ ఇల్లు కంద పెరడు కాను అనే సామెతలో ఉండే అర్థం ఇదే. పిల్లలు తామర తంపరగా పుట్టాలి. కంద బచ్చలి అనే శాకం కూడా విడిగా ప్రత్యేకంగా ఈరోజు కొందరి గృహాలలో చేస్తూ ఉంటారు. ఇల్లాలి చాకచక్యం మీద బచ్చలి కూర ఆకులు అలాగే కందగడ్డ కలిసి సిద్ధంగా అవుతాయి. సరిగా నైపుణ్యం లేని ఎడల ఆకు విడిగాను కంద విడిగాను కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. చాకచక్యంతో గృహిణి ఇంటిని చక్కబెట్టుకోవాలి అనే సామాజిక ధర్మం కూడా ఈ కథలో మనం గమనించవచ్చు. కందకు లేని దురద కత్తిపీటకెందుకు అనే సామెత కూడా మనం వింటూ ఉంటాం. కంద చూడ్డానికి చాలా మొరటుగా అంత భీకరంగా కనిపించినప్పటికీ ఆరోగ్యకరమైనది, ఆనందాన్ని కలిగించేది. భూమిలోన పండే పదార్థాలని ధర్మశాస్త్రం తినమని ఎప్పుడూ చెప్పదు. చాలా అరుదుగా కొన్ని వేళలలో మాత్రమే ఇలా మనకు ప్రత్యేక అనుమతిని అందిస్తూ, మహాశివరాత్రి నాడు ఏ విధంగానైతే తీయ పదార్థాన్ని భూమిలో ఉండేటటువంటి ఆ గడ్డని తినాలి అని చెబుతుందో, అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ ప్రత్యేకంగా లభించేటటువంటి కంద ఈరోజు తినాలి అని కూడా ఒక కథను మనకు తెలియజేస్తూ ఉంటుంది. పొలాల అమావాస్య అనే పేరిట ఈ రోజున పొలంలో గృహిణి వెళ్ళి ఇలా తోరం కట్టుకున్న తర్వాత సాధించిన పుణ్య బలంతో ఏ విత్తనాలను విరజిమ్మినా కూడా ఆ విత్తనాలు ఏపుగా ఎదుగుతాయి. భూమాత అనుగ్రహం ఆ గృహిణికి సంపూర్ణంగా లభిస్తుంది. గృహిణి కారణంగా ఆ ఇల్లాలు పాడి పంటలతో తన ఇంటిని సస్యశ్యామలం చేసుకోగలుగుతుంది. ఇల్లు అంటేనే ఇల్లాలితో ముడిపడి ఉంటుంది కనుక ఇల్లాలిని శక్తికి ప్రతీకగా, ప్రపంచాన్ని నిర్వహించేటటువంటి శక్తిగా మనం గుర్తించాలి. ఈ రోజున మహిళ ఆనందించగలిగితే ఆ ఇంటికి ఎప్పటికీ ఆనందమే. ఇంటిల్లిపాది పాడి పంటలతో, భోగభాగ్యాలతో శ్రావణమాస లక్ష్మీప్రదమైన ఆ కళలన్నీ కూడా పొంది తమ ఇంటిని ఆనందమయం చేసుకోగలుగుతారు. ఈ నేపథ్యమే పొలాల అమావాస్య అనే ఈ వ్రతంలో చెప్పబడ్డ అంతరార్థం. వ్రతాన్ని ఆచరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.